కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఇవాళ కేరళలోని వైనాడ్లో నామినేషన్ వేశారండి. అక్కడి నుంచి ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారు. ఎక్కడ రాహుల్ గాంధీ, ఎక్కడ వైనాడ్? ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీ ఆయన పూర్వీకులందరూ పోటీ చేశారు. అట్లాంటిది ఆయన అక్కడి నుంచి కేరళ వరకు ఎందుకు వచ్చారు? ఎందుకు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? ఎందుకంటే ఉత్తర భారతంలో భారతీయ జనతా పార్టీ యొక్క డామినేషన్ ఆ స్థాయిలో ఉంది. రాహుల్ గాంధీ యాక్చువల్గా 2004లో, 2009లో, 2014లో ఉత్తరప్రదేశ్లోని ఆమేఠీ నియోజకవర్గం నుంచి గెలిచాడండి. కానీ 2019లో స్మృతి ఇరానీ చేతుల్లో ఆయన ఓడిపోయాడు. అదృష్టవశాత్తు 2019లో ఆయన ఆమేఠీ నుంచి, అప్పుడే అనుమానం వచ్చి ఉంటుంది బహుశా, అందువల్ల కేరళలోని వైనాడ్ నుంచి కూడా పోటీ చేశాడు. అక్కడ ఆమేఠీలో ఓడిపోయినా కూడా ఇక్కడ వైనాడ్లో గెలిచాడు. గెలవడం మామూలుగా గెలవలేదండి, భారీ మెజారిటీతో గెలిచాడు. అందుకని మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా ఆయన కేరళలోని వైనాడ్ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నాడు. ఇవాళ నామినేషన్ పత్రాలు వేశాడు. ఎందుకు వైనాడ్ని ఆయన ఎంచుకున్నాడు? ఎందువల్ల రెండోసారి కూడా అక్కడే పోటీ చేస్తున్నాడు? సరే, ఒకటి అక్కడ 2019లో 4,30,000 మెజారిటీతో గెలిచాడు రాహుల్ గాంధీ. అది కేరళలోనే భారీ మెజారిటీ ఆ సంవత్సరం. ఎందువల్ల అక్కడ గెలవగలుగుతున్నాడు? ఎందువల్ల ఈసారి కూడా అక్కడి నుంచి గెలవగలను అని చెప్పి రాహుల్ గాంధీ మళ్ళీ నామినేషన్ వేశాడు? ఎందుకంటే వైనాడ్ అనే ప్రాంతం, ఆ ప్రాంతంలో మెజారిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో హిందువులు, వాళ్ళు మైనారిటీ. అక్కడ తాజా లెక్కల ప్రకారం ముస్లింలు 32% ఉన్నారు, క్రిస్టియన్లు 13% ఉన్నారు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ అంటే గిరిజనులు 9.5% ఉన్నారు, ఎస్సీలు 3% ఉన్నారు. అంటే వీరందరూ కలిపి 57.5% అన్నమాట నాన్ హిందూస్. ఈ లెక్కన హిందువులు అరౌండ్ 42% మాత్రమే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని మైనారిటీలు అభిమానిస్తారు కాబట్టి అక్కడి నుంచి భారీ మెజారిటీతో గతంలో గెలిచారు. అయితే ఈసారి రాహుల్ గాంధీకి ఒక సమస్య ఎదురైంది. అదేంటంటే అక్కడి నుంచి సిపిఐ అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారు. ఎవరు సిపిఐ అభ్యర్థి? యానీ రాజా. యానీ రాజా అంటే రాజా గారి పేరు చాలామంది వినుంటారు, ఎందుకంటే ఆయన తరచుగా విజిట్ చేస్తారు తెలుగు రాష్ట్రాల్లో కూడా. సిపిఐలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు ఇప్పుడు డి రాజా. ఆయన భార్య యానీ రాజా. ఆవిడ కూడా ఆ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు. ఆవిడ కూడా ఒక నాయకురాలుగా మంచి గుర్తింపు ఉంది. ఆవిడ వైనాడులో రంగంలో ఉన్నారు. అదేంటి ఇండియా కూటమిలో వీళ్ళంతా సభ్యులు కదా అని అంటే ఇండియా కూటమిలో ఐక్యత ఆ విధంగా ఉంది. కేరళలో మరి సిపిఎం, సిపిఐ వీళ్ళ లెఫ్ట్ ఫ్రంట్ అంటారు కదా, ఆ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళు వైనాడ్ సీటు మాదే అని చెప్పి వాళ్ళ ఏర్పాట్లో సిపిఐకి ఇచ్చారు. సిపిఐ నుంచి యానీ రాజా గారు పోటీ చేయబోతున్నారు. అక్కడ సిపిఐ చాలా బలంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. రాహుల్ గాంధీ వచ్చాడు కాబట్టి 2019లో గెలిపించారు. కానీ ఈసారి సిపిఐ నుంచి మళ్ళీ లాస్ట్ టైం కూడా పోటీ చేశారు.
పిపి సునీర్ అనే ఆయన సిపిఐ నుంచి పోటీ చేశాడు. అప్పుడు ఆయనకి 25.24% ఓట్లు వచ్చినాయి. రాహుల్ గాంధీకి 64.94% ఓట్లు వచ్చినాయి అప్పట్లో. అప్పుడు బీజేపీ నుంచి కూడా, బీజేపీ తరఫున, బీజేపీ కూటమి అది ఎన్డీఏ కూటమి, యాక్చువల్గా ఎన్డీఏ కూటమిలో బీడీజేఎస్ అనేటువంటి పార్టీ ఉంది. ఆ పార్టీ నుంచి తుషార్ వెల్లపల్లి అని ఆయన పోటీ చేస్తే 7.25% ఓట్లు వచ్చినాయండి. ఆ రకంగా ఎన్డీఏ కూటమి అక్కడ పెద్దగా పోటీని ఇవ్వలేదు, కానీ సిపిఐ పోటీని ఇవ్వగలదు. అందులో ఎస్పెషల్లీ యానీ రాజా పోటీ చేస్తుంది కాబట్టి. సో ఇండియా కూటమిలో ఐక్యత లేకపోవడం వల్ల ఆ కూటమి నుంచి ఇద్దరు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తరఫు నుంచి రాహుల్ గాంధీ, సిపిఐ నుంచి యానీ రాజా గారు. ఇప్పుడు అందరూ చెప్పేది ఏమిటంటే 2019లో 4,30,000 మెజారిటీ, భారీ మెజారిటీ వచ్చింది, కానీ ఈసారి అంత రాకపోవచ్చు అని ఒక కారణం యానీ రాజా పోటీలో ఉండటం ఒకటి. తర్వాత అప్పటికి ఇప్పటికీ కొంత ఆ ఫెర్వర్ తగ్గింది కదా. అయితే మైనారిటీలు ఎక్కువగా ఉండటం వల్ల రాహుల్ గాంధీకి ఇప్పటికీ కూడా విన్నింగ్ ఛాన్సెస్ బాగా ఉన్నాయి అక్కడి నుంచి. అయితే గతంలో వచ్చినంత మెజారిటీ రాకపోవచ్చు. ఇదే సందర్భంలో బీజేపీ సురేంద్రన్ అని చెప్పి కేరళ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, ఆయన రంగంలో దించుతున్నారు. ఆయన నామినేషను రేపే వేయబోతున్నారు. ఆ సందర్భంగా స్మృతి ఇరానీ గారు ఢిల్లీ నుంచి వస్తున్నారు కావాలని టీజ్ చేయడానికి అనమాట. ఆమేఠీలో ఓడించాను నేను, ఈయన ఇక్కడ కూడా మేము ఓడిస్తామని చెప్పి. అయితే బీజేపీ ఓడించగలదు అని చెప్పడం చాలా కష్టం అక్కడ. ఎంతో కొంత సిపిఐ మాత్రమే పోటీని ఇవ్వగలదు. అయినా కూడా ఎడ్జ్ మాత్రం ఇప్పటికీ రాహుల్ గాంధీకి ఉన్నది. ఇదే సమయంలో బీజేపీ వాళ్ళు సహజంగానే చాలా హేళన చేస్తున్నారు. ఏమని, మెజారిటీ ప్రజలు ఎక్కడైతే మైనారిటీగా ఉన్నారో అటువంటి నియోజకవర్గాన్ని వెతుక్కొని దేశంలో ఒక మూల ఉన్నటువంటి కేరళలో పోటీ చేస్తున్నాడు రాహుల్ గాంధీ, ఉత్తరప్రదేశ్ని వదులుకొని. అదేవిధంగా సిపిఐ వాళ్ళు, లెఫ్ట్ ఫ్రంట్ కూడా వాళ్ళు కూడా క్రిటిసైజ్ చేస్తున్నారు. ఎందుకు, ఆయన లెఫ్ట్ ఫ్రంట్ సీఎం గారు కూడా ఆల్రెడీ ఆయన స్టేట్మెంట్స్ కూడా వచ్చినాయి. ఏంటి, బీజేపీని ఎదుర్కోవాలి కానీ ఎక్కడైనా నేరుగా ప్రత్యక్షంగా బీజేపీ క్యాండిడేట్ ఉన్న చోట పోటీ చేయాలి, కానీ ఈ విధంగా ఇది లెఫ్ట్ ఫ్రంట్ సీట్ అయితే ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు రాహుల్ గాంధీ అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. అయినా కూడా సేఫ్ సీటు కాబట్టి కేరళలోని వయనాడ్ని రాహుల్ గాంధీ ఎంచుకున్నాడు.